హలో అండి, నేను Aruna Nandagiri. తెల్లవారిందంటే పక్షుల కిలకిల రావాలి మొదలైనట్టే మనకు. మబ్బులు ఐదు గంటల నుండి ప్రారంభమైతాయి కిచకిచ కిచకిచ. క్షణంలో వస్తాయి, క్షణంలో పోతాయి, అంతే. చూడండి, నైవేద్యం తినే పిట్టలు రెండు పైన. సరే, ఇట్లా ఉంది వాతావరణం.
హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడు పూజ సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం మరి. ఇక ప్రతిరోజు నిత్య దీపారాధన అంతే. రోజువారీ స్తోత్రాలు చదువుకొని దీపం ధూపం నైవేద్యం సమర్పించడం, ఇది మన సింపుల్ పూజా విధానం.
Aruna Nandagiri. మరి ఇప్పుడు పాలు రెడీ అయినాయి. ఇక్కడైతే ఈరోజు నేను సేమియా ఉప్మా చేస్తున్నా. ఇక ఇప్పుడే పూజ అయి బయటకు వచ్చి బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నా. ఇక ఇదే బ్రేక్ఫాస్ట్, ఒకటి తప్పితే ఒకటి, ఒకటి తప్పితే ఒకటి. ఇక ఈరోజు సేమియా ఉప్మా చేస్తున్నా. మరి సేమియా ఉప్మా అంటేనే కాజు ఉంటాయని అర్థం. మీకు కాజు వేసిన, ఆల్రెడీ నీళ్ళు బాయిల్ అయినాయి. ఈ బఠానీలు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచినప్పుడు తొందరగా మెత్తగా కావు. అట్లాంటప్పుడు వాటర్లో వేసేయాలి. వాటర్లో వేస్తే ఒక్క ఐదు నిమిషాలలోనే మళ్ళీ నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తాయి. అట్లా ఇప్పుడు ఇక్కడ ముకుడు పెట్టి ఉంచిన నేను ఈ బఠానీలు వాటర్లో వేసి ఉంచిన, తర్వాత క్యారెట్, ఆనియన్స్, మిర్చి ఇవన్నీ కట్ చేసిన. ఆ లోపల బఠానీ కాయ మెత్తగా అయిపోయింది. అప్పుడు ఇవి ఒలిసిన నేను.
ఇక సేమియా ఉప్మా మన అందరికీ తెలిసిందే కాబట్టి ఇంకేం చూపించా. ఇక బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత లంచ్ టైంలో ఇంకేమన్నా అంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఈరోజు అయితే ఇల్లు అంతా క్లీన్ చేస్తున్నా కాబట్టి ఇక చాలా పనులు ఉన్నాయి, చేసేస్తా డైరెక్ట్.
చూడండి, అదే అక్కడ రామచిలుకలు.
హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మనం టమాటా చారు చేసుకుంటున్నాం. ఇక ముందుగా అయితే టమాటాలను కొన్ని వాటర్ వేసి ఉడకబెట్టిన. ఉడకబెట్టిన తర్వాత మిక్సీ జార్లో జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి పేస్ట్ చేసిన. ఇక దాన్ని గిన్నెలో వేసి కొన్ని వాటర్ కలిపి కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి బాయిల్ చేస్తున్నాం. ఇప్పుడు పోపు వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలతోటి పోపేస్తా. ఇక్కడైతే మీల్ మేకర్ కర్రీ చేస్తా. వేడి వాటర్లు వేస్తే మొత్తం మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు నేను చల్లటి నీళ్ళలోనే వేసిన, మెత్తగా అయినాయి. ఆల్రెడీ ఇందులో వేసిన తర్వాత ఉడుకుతాయి కాబట్టి ఇక మంచిగానే అవుతాయి. కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ ఉన్నాయి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని మీల్ మేకర్ అందులో వేసి ఉడికిస్తే సరిపోతుంది, అంతే, సింపుల్ కర్రీ. ఇదిగోండి ఉల్లిగడ్డ ఫ్రై అవుతుంది, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొత్తిమీర, మెంతి. ఇక అవి మగ్గుతూ ఉంటే ఈ లోపల టమాటా చారులో పోపేస్తా. ఇది ఫ్రై అవుతూ ఉంది, ఇలా పసుపు వేద్దాం. ఒకసారి కలిపి మీల్ మేకర్ వేసి మూత పెడదాం. అవి కొంచెం మగ్గుతాయి. ఈ లోపల టమాటా చారులో పోపేస్తా. ఇక్కడ మీల్ మేకర్లో చల్లటి నీళ్ళు వేసి ఉంచినాం అంతే, ఇంకేం చేయలే. మాకు టమాటా చారు ఒకటి సరిపోతుంది ఈరోజు. కాకపోతే ఇక ఏదో ఒకటి ఉండాలి కదా కర్రీలాగా. మీల్ మేకర్ వేస్తున్నా. కొద్దిగా ఉప్పు కారం చల్లుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. మూత పెడదాం ఫస్ట్ అయితే ఒక రెండు మూడు నిమిషాలు. మనం చారు పోపు వేసేంత లోపల ఇవి కొంచెం మగ్గినట్టయితే అప్పుడు ఉప్పు కారం వేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఉప్పు కారం వేసినామంటే అది మాడుతుంది, అందుకని వెయిట్ చేద్దాం. ఇక చూడండి ఇప్పుడు టమాటా చారులా కొద్దిగా, ఇది ఎక్కువ నూనె అవసరం ఉండదు పోపుకు. కరివేపాకు రెడీగా ఉంది, వెల్లుల్లిపాయలు దంచి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఎండుమిర్చి వేద్దాం. మనం మిరప్పొడి వేసుకున్నాం, తర్వాత దానిలో పచ్చిమిర్చి కూడా వేసినాం కాబట్టి ఇక ఎండుమిర్చి ఒకటి వేస్తే సరిపోతుంది. దీనిలో ఒకటి చిన్న చిట్కా పాటించాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కొంచెం ఎక్కువ ఫ్రై కావాలి. అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేయాలి. ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇక్కడ కరివేపాకు కూడా ఉంది, ఇది కూడా వేసేద్దాం. తుంచేయాలి కరివేపాకు. స్టవ్ బంద్ చేసుకుందాం, స్టవ్ అవసరం లేదు. చూడండి టమాటా చారులా మనం చారు మసలిచ్చేటప్పుడే దీనిలో పసుపు వేసినాం, పసుపు, ఉప్పు, కారం కూడా వేసినాం కాబట్టి ఇక ఇప్పుడు ఈ పోపును టమాటా చారులో వేయడమే.
మంచి సూపర్ టేస్ట్ ఉంటుంది చారు అయితే. చాలా చిక్కగా ఉండాలంటే చిక్కగా చేసిన సూప్ లాగా కూడా తాగచ్చు, మంచి టేస్ట్ ఉంటుంది. ఇక ఇదంతా పోపు కూడా తీసి వేయచ్చు. చూడండి మన టమాటా చారు రెడీ అయిపోయింది. ఈ మీల్ మేకర్ సంగతి చూద్దాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. చిట్టి పక్షులు చూడండి ఎంత కిచకిచా అంటున్నాయి. మీకు ఇష్టం ఉంటే ఇంట్లో టమాటా రసం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు టమాటా చారు ఉంది కాబట్టి ఇది ఓన్లీ ఇట్లా సైడ్ డిష్ లాగా ఉండడానికే నేను చేస్తున్నా. మీకు కావాలనుకుంటే టమాటా రసం కూడా వేసుకోవచ్చు. ఓన్లీ టమాటా కాకుండా కొబ్బరి కొబ్బరి కూడా గ్రైండ్ చేసి గ్రేవీ పేస్ట్ లాగా కూడా వేసుకోవచ్చు. ఒక్క కర్రీని ఎన్నో రకాలుగా వండుకోవచ్చు. అంటే ఒక్కొక్కరు ఒక రకంగా తింటారు కదా అట్లా. చూడండి ఉప్పు కారం వేయగానే డ్రై అయిపోయినాయి కదా, అందుకే ఫస్ట్ వేయలే నేను. ఆల్రెడీ మెత్తగా అయిపోతాయి. ఇగో మెత్తగా అయినాయి. మన మా చారు తర్వాత ఈ మిల్ మేకర్ ఇంతే మన లంచ్ ఈరోజు. సల్లా పెరుగు ఎట్లా ఉంటాయి. స్టవ్ బంద్ చేద్దాం. చిమ్నీ చిమ్నీ స్టార్ట్ చేద్దాం. ఒక చిట్టి పిట్ట వచ్చి ఊరికే అల్లరి చేస్తూనే ఉంటుంది. ఇక పాపం ఎట్లా కూర్చున్నది ఇది. ఇక్కడ ఎండలు ఇట్లా అల్లరి చేస్తే ఇంకోటి ఎక్కడో ఉండి అది కూడా కీ అంటుంది. ఇట్లాంటి పక్షి అది కూడా. అది చూడండి వాయిస్ ఎక్కడి నుంచో వినిపించిందని పైకి వెళ్ళింది. పక్షుల భాష కనుక్కోవడం చాలా కష్టం. కోతులు నిన్న పొద్దున వచ్చిండే, రోజు ఒక రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి వస్తూనే ఉంటాయి. తింటున్నాయి, చాలా వచ్చినాయి. అక్కడ వాటర్ పోసి పెట్టినాం, కొంచెం అన్నం కూడా పెట్టినాం. ఇక్కడ ఒక దగ్గర కాకుండా నేను కూడా అన్నం తింటున్నా. ఇక్కడ ఒక దగ్గర కాకుండా కింద కూడా వాటర్ మన ఉసిరి చెట్టు దగ్గర కూడా చిప్ప అంటారు, మట్టి ప్రమిదల వాటర్ పోసి పెట్టినాం. తింటే ఇంకా అంతే సంతోషం.
పక్కకే వాటర్ కూడా ఉన్నాయి కాబట్టి తాగితే తాగుతాయి. నేను Aruna Nandagiri ఈరోజు సాయంత్రం సర్వపిండి చేద్దాం అనుకుంటున్నా. దానికోసమని బియ్య పిండి తీసుకున్నా. తర్వాత పెసరపప్పు, నువ్వులు, ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నా. ఇక ఒక్కొక్కసారి మసాలా కూడా మిక్సీ జార్లో వేసి చేసి వేస్తా, కానీ ఈరోజు ఏం వేస్తలేను. లవంగాలు, ధనియాలు, జీలకర్ర వీటితోటి ఒక ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు ఇవన్నీ కలిపి మిక్సీ జార్లో వేసి కూడా మసాలా తయారు చేసి వేస్తాం. పాతకాలం నుండి అట్లా చేసేటోళ్ళు అమ్మ వాళ్ళు. ఇక నేను ఈరోజు అవి వేస్తలేను. ఉల్లిగడ్డ, కరివేపాకు, పెసరపప్పు, నువ్వులు, ఉప్పు, కారం. ఇక దీన్ని కలుపుడు ఎక్కువసేపు మంచిగా కలపాలి. అంటే ఆ ఉల్లిగడ్డ ఫ్లేవరు ఆ పిండికి పట్టేటట్టుగా కొంచెం మంచిగా కలపాలి. ఎండాకాలం ఏదో ఒకటి ఉండాలి, సాయంత్రం కాగానే ఏదో ఒకటి మళ్ళీ చేయాల్సిందే. ఈరోజు చేస్తున్నది. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. నేనైతే కరివేపాకు వేసిన, కొత్తిమీర కావాలనుకుంటే కూడా కొత్తిమీర వేసుకోవచ్చు. పిండి కొంచెం ఉల్లిగడ్డ మంచి. నేను ఎక్కువ మసాలా నూరు చేస్తా, కానీ ఈరోజు ఎందుకో మరి అంత మసాలా చూ చేయడానికి కూడా మనసు ఒప్పుతలేదు, అట్లా ఉంది. ఒక్కొక్కసారి అంతే, మనకి ఇంట్రెస్ట్ లేకున్నా కూడా పని చేయాల్సి వస్తుంది కదా అట్లా. ఇప్పుడు గిన్నెకి పెడదాం. అయితే ఇది పెట్టే ముందు ఉప్పు ఉందా లేదా అని చెక్ చేయాలి కంపల్సరీ, లేకపోతే అంత వేస్ట్ పని అవుతుంది. కారం అయితే సరిపోతుంది, కలర్ బట్టి తెలుస్తుంది, కానీ ఉప్పు ఉందా లేదా అని టేస్ట్ చేసి అప్పుడు గిన్నెకి పెడదాం. చూడండి, అవి నేను గిన్నెకి పెట్టినా కానీ చూపించలే, ఇక అట్లా ఉంది మరి. సరే గిన్నెకి పెట్టినాం, ఇక ఒక పావు గంటలు అవుతుంది. అయిన తర్వాత ఇది తిన్న తర్వాత టీ తాగాలి. ఇట్లా ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో ఇది చేస్తే కనీసం ఎండాకాలం కాబట్టి సిక్స్ వరకైనా టీ తాగుతాం. ఆ టైంలో ఇది తిని టీ తాగితే అయిపోతుంది. ఓ పైప్ నుండి వాటర్ పడుతున్నాయి కదా, చూడండి ఎట్లా తాగుతుంది. ఆ నుండే స్టార్ట్ అయింది ఎండ. ఇక చూడండి ఇట్లా పిచ్చుకలు కిచకిచా కిచకిచా అంటా ఉంటే చూసుకుంటూ కూర్చుంటా, ఏదో ఒకటి వినుకుంటా.
ఇక సర్వపిండి రెడీ అయింది. ఇప్పుడు తిని టీ తాగుదాం. మరి ఈరోజు అయితే ఇంతే.